వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. తలంటేసిందిరా బాబు, ఆవిడ దగ్గర కూర్చున్నాను ఒక గంట, నా తలంటేసింది. అంటే ఏంటి? మంచి మాటలు చెప్తేని. అమ్మ వంటగది అలాగ ఉండడానికి వీల్లేదు, పడగది ఇలాగ ఉండడానికి వీల్లేదు, అమ్మ ఉదయం సాయంత్రం తుడుచుకోండి గదులు, ఆ వాకళ్ళ తుడుచుకోండి, ఈ అంట్లు ఎప్పుడు కూడా ఇలా నిండా పెట్టి ఉంచుకోకండి, ఎండిపోయేదాకా ఉంచుకోకండి. ఇదిగో మీరు ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసి స్నానం చేసేసి ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని ఇలాంటివన్నీ చెప్తుంటే ఏమంటున్నారు తెలుసా? తలంటేసేసిందే బాబు ఇప్పుడు దాకా నన్ను, అమ్మ వస్తుంది నన్ను కూర్చోబెట్టి తలంటేసింది. ఇవన్నీ తలంటడమా చెప్పండి ఒకసారి? ఎందుకు చెప్తాం మనము? ఇంక ఇదే మాట చెప్తున్నాను మీకు నేను. కనుక ఎడం చేత్తోటి తాగడానికి నీళ్ళు ఇవ్వకండి మీరు. ఎవరిస్తున్నారు అలాగా? చాలామంది. మీరు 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 అనకండి, మీరు అది నేను కాదు అనుకోకండి, మీరు కాదు నేను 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 మీరు అనుకోవద్దు. ఈ లక్షణం చాలామంది దగ్గర ఉంటుందండి. ఏదైనా సరే తింటాను పెట్టినప్పుడు కూడా ఎలాగ ఉండాలంటే కంచం కుడి చేత్తోటి ఇవ్వు, మంచినీళ్ళు కుడి చేత్తో ఇవ్వు. ఈ ఎడం చెయ్యని ఇది మంచిదే మంచిదే కరెక్టే, ఇది మంచిదే కాదు అని నేను అన్నాం. ఇచ్చేటప్పుడు పెట్టేటప్పుడు ఏ చేత్తో పెట్టాలని ఏ చేయి అయితేనేమి పెట్టడానికి అనుకుంటున్నారు. కానీ ఒక పద్ధతి ఉంది. ఏముందమ్మది? ఒక పద్ధతి ఉంది, ఒక మర్యాద ఉంది. అది మనం నేర్చుకున్నటువంటి మర్యాదలు కనుక అవి మనం విస్మరించడానికి వీలు లేదు. ఎప్పుడు చేసుకోవాల్సిన పనిని అప్పుడే మనం చేసేసుకోవాలి. ఈ రోజు పని రేపటికి ఉంచడానికి వీలు లేదు. చేస్తున్నారా? అయ్యి బాబోయ్, ఇంకా ఈవేళ ఎన్నో తారీఖు, 19వ తారీఖు, 30వ తారీఖున కదా ఇవ్వాలి కాగితాలు అవన్నీ, అప్పుడు చూసుకోవచ్చులే. ఇంకా బోల్డు రోజులు ఉన్నాయంటే ఏవో పనులు వచ్చేస్తాయి, ఇది మర్చిపోతావు, పనుల వల్ల నువ్వు నిర్లక్ష్యం చేసేస్తావు. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? ఈ పని అవ్వదు, 30వ తారీఖు తల బాదుకుంటావు నువ్వు, ఈ కాగితాలు సబ్మిట్ చేయాలి ఆఫీసులో, అయ్యయ్యో అయ్యయ్యో టైం లేదు టైం లేదు టైం లేదు. ఎప్పుడు ఆఖరి గడియల్లో టైం లేదని తల బాదుకుంటావు నువ్వు. ఆ పని మంచిదా? టైం ఉండగానే దాన్ని చక్కబెట్టుకోవడం మంచిదా? అది దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని అందుకే పెద్దలైన వారు చెప్తారు, నీకు తలంటి పోయడం కాదు, నీకు మనసును ఏం చేస్తారు తెలుసు, క్లియర్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే అనుభవంతో చెప్తారు వాళ్ళు. పెద్దలు చెప్పినటువంటి మాటలు దేంతో చెప్తారండి? అనుభవంతో చెప్తారు. కనుక అవి నువ్వు చెడ్డగా తీసుకోకు, కోపపడకు. అవి సరి చేసుకోగలిగితే కనుక నువ్వెంతైనా గీటుకొచ్చేటటువంటి బంగారంగా మార్చబడతావని దేవుడు మనకి వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. కనుక ఇంకా దీని గురించి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అంటే ఈవేళ తైలాభిషేకం చేసుకుంటున్నాం కాబట్టి మత్తయి సువార్త 25:3.
ఇక్కడ కూడా రెండు గుంపులు వచ్చేయండి. ఇక్కడ రెండు గుంపులు వచ్చేయండి. ఏంటంటే చెప్పండి మరి. బుద్ధి లేని 25:3, బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. ఎవరంటండి వీళ్ళు? బుద్ధి లేని వారంటండి. తన కింద ఉంది ఇంకా, బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి. ఈ రెండు వాక్యాలు. ప్రార్థనకు వస్తున్నానమ్మా అంటున్నాము. ప్రార్థనకు వచ్చేటప్పుడు నీ దగ్గర ఏముండాలో తెలుసా? బైబిల్ ఉండాలి. ఈ మధ్యకాలంలో సెల్లట్టుకుని బయలుదేరుతూ ఉన్నారు, అందులోనూ ఉంటుంది బైబిల్. కానీ అది అన్ని పరిశుద్ధ గ్రంథం మాత్రం కాదు. అదేంటది? సెల్లో అన్నీ ఉంటాయి, మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది పరిశుద్ధ గ్రంథం ఎలా అవుతుంది? అంచేత పరిశుద్ధ గ్రంథమని దేవుడు మనకి బైబిల్ సొసైటీ వారి ద్వారాగా ఎంతో తక్కువ ధరకే మనకిస్తున్నారు. ఈ బైబిల్ దొరక్కపోతే ఒక అమ్మాయి మరి 3 సంవత్సరాలు దాసరకం చేసి ఆ వచ్చిన డబ్బులు దాచుకుని ఆ డబ్బులు అట్టుకుని కొన్ని వేల మైళ్ళ దూరం వెళ్ళి ఆ బైబిల్ కొనుక్కుందంట ఒక అమ్మాయి. ఇప్పుడంటే మనకి ఎంతో చక్కగా దొరికేస్తున్నాయి మనకి. అలాంటి కాలంలో ఉన్నటువంటి వారికి ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేస్తే కనుక బైబిల్ మనకి ఒక అద్దము వంటిది, బైబిల్ మనకి పాలు వంటిది, ఆహారం వంటిది, తేనె వంటిది. ఇది ఒక సుత్తి, ఇది ఒక అగ్ని. ఎన్ని రకాలనే 13 రకాలు చెప్తాను మీకు నేను రాసుకోగలిగితే కనుక. అన్ని రకాలుగా బైబిల్ ఉంది. మెయిన్ ఏంటంటే ఇది ఒక అద్దముగా ఉంది. మనల్ని మనం చూసుకోవడానికి అద్దము, ఇతరులకి చెప్పడానికి అద్దము. ఇదిగో అమ్మ చూసుకో, వాక్యంలో ఇలా ఉంది మరి అని చెప్పడానికి. నీతిమంతులు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకం అన్నారు. ఇక్కడ ఈ వాక్యములు ఇప్పుడు మనం చదువుకున్న దాంట్లో వారు ప్రార్థనకు వెళుతున్న పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళుతూ ఉన్నారు. వారు కాగడాలు వెలుగుతూ ఉన్నాయి, ఆ యొక్క దివిటీలు వెలుగుతూ ఉన్నాయి. వెలుగుతూ ఉండేటటువంటి అంటే అప్పటి కాలంలో కరెంటులు లేవు, దివిటీలు కాగడాలు పట్టుకునేవారు. ఈ దివిటీలు పట్టుకుని వెళ్తున్నారు దారి పొడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పెండ్లి కుమారుడు వచ్చే వరకు కూడా దివిటీలు వెలగాలి. అయితే ఈ 10 మంది కన్యకలు పరిశుద్ధులే, వారికి పాపం లేదు, పెళ్లి కాని వారే, కన్యకలే, దేవునికి ఇష్టమైనటువంటి వారే. కానీ బుద్ధి లేని వారిని గురించి ముందు చెప్పారండి. ఏమనంటే బుద్ధి లేని వారు వారితో పాటు దివిటీలతో పాటు ఏం తీసుకుపోలేదు? నూనె తీసుకుపోలేదు. నూనె అంటే అదనమాట అండి. నూనె తీసుకొని పోలేదు. బుద్ధి కలిగిన వారు ఏం చేశారటండి? నూనెను తీసుకుని వెళ్ళారటండి. అదే చాలదేమో అని అనుకోవడానికి, చాలును అనుకునేంత వరకు కూడా మనము ఈ నూనెను తీసుకుని వెళ్ళవలసినటువంటి వారమైనాం. కనుక ఎన్ని ప్రార్థన చేసుకోవాలో, ఎంత వాక్యం చదువుకోవాలో, ఎంత సన్నిధి చేసుకోవాలో, అవన్నీ కూడా మనతో ఉన్నప్పుడు ఏ చెడు కూడా మన దగ్గరికి రావడానికి అది భయపడుతుంది. చెడుగు కానీ, సైతాన్ కానీ, చెడ్డ కానీ, దుష్టాత్మ, దురాత్మ, అపవిత్రాత్మ మనల్ని కబళించి వేస్తున్నాయటండి.
మూడు జ్ఞాపకం చేసుకోండి. ఏ ఆత్మలు ఇవి? దుష్టాత్మ, దురాత్మ, అపవిత్రాత్మ. పరిశుద్ధాత్మను దూరం చేసేస్తున్నాయటండి. ఈ మూడు మనలో ఉంటే కనుక పరిశుద్ధాత్మను మనలోనికి రాడు. అది గమనించుకోవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. దైవజనులు తెలియజేసినటువంటి మాటలే మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. సిద్ధులతో నూనె ఎప్పుడూ కూడా ఉండాలి. అందుకే బైబిల్ చేత్తో దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు బైబిల్ చేత్తో తెచ్చుకోవాలి. ఎందుకో తెలుసా? దాంతో అనుసంధానమైపోయాం గనక, ఆ బైబిల్తో మన యొక్క జీవితం అంటుకట్టబడింది గనక. మన మామూలుగా అంటుకట్టబడలేదండి, ఆ బైబిల్తో, దేవునితో, సన్నిధితో అంటుకట్టబడి ఉన్నామని దేవుడు ఈ రోజున మనం తెలియచేస్తూ ఉన్నారు. సిద్ధులలో నూనె తీసుకుని పోవలసినటువంటి వారమై ఉన్నాము. నూనె లేకుండా, ఈ బైబిల్ లేకుండా మనం ఎక్కడికి వెళ్ళొద్దు. బైబిల్ లేకుండా మనం ఎలాగ ఒంటరిగా ఉండడానికి వీలు లేదని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం సామెతల గ్రంథం 21:20లో ఏమనుందో ఒకసారి చూడండి. సామెతల గ్రంథం 21:20లో విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఎంట ఉండును. విలువగల ధనం అంటే ఏంటనుకుంటున్నారు? వెండి బంగారాలు కాదండి, చేలు చెట్లు కాదండి, ఏంటండి? బైబిలే. విలువగల ధనము, విలువగల నూనె ఎవరి దగ్గర ఉంటాయటండి? జ్ఞానుల ఎంట ఉంటాయటండి. ఎవరైతే జ్ఞానులై ఉంటారో వారి బైబిల్ని తప్పనిసరిగా వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారు. ఉంచుకుని ప్రతిరోజు దానిని చదువుతారు. అంతేగాని ఆదివారం నాడు దుమ్ము దులుపుకుని బైబిల్ చేత పట్టుకుని రావడం కాదండి. నిత్యము కూడా ఆ బైబిల్తో మనకు అనుసంధానం అయిపోయి ఉండాలని దేవుడి యొక్క వాక్యం మనకు తెలియచేస్తూ ఉన్నారు. అయితే ఇంకా చూసుకున్నట్లయితే నూనె యొక్క చాలా ఉంటాయి, మనం అన్నీ చెప్పుకుంటే మనకు టైం కాదు. నూనెతో అద్భుతాలు జరిగినటువంటి విషయాలు మీకు నేను తెలియచేస్తాను. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 12వ వచనం. నూనె అద్భుతం జరిగింది అక్కడ. ఒక సారెపతే విధవరాలు, ఆ గ్రామం యొక్క విధవరాలు ఏలియా గారికి ఏం చేసి పెట్టిందంటండి? చేసి పెట్టిందంటండి. అంతకుముందు పరిస్థితి ఎటువంటిది? పొలాలు ఏరుకోవడానికి వచ్చిందంట. దేవుడేమో ఏలియా గారిని సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళి, ఆ గ్రామంలోకి వెళ్ళు, నీకు భోజనాలు వడ్డించే ఒక ఆమెను నీకు చూపిస్తాను అని దేవుడు చెప్పాడంటండి. ఆ దేవుని మాట వినేసి ఆయన ఏం చేశారంటే నడుచుకుంటూ నడుచుకుంటూ కెరీతు వాగు దగ్గర నుంచి ఆవిడ సారెపతు గ్రామానికి వచ్చేసారు. ఈయన ఏలియా గారు వచ్చేసిన సందర్భంలో అక్కడికి వచ్చి గవిని దగ్గర ఆ ఊరికి ఒక ప్రతి గ్రామానికి కూడా ఒక ప్రహారీ గోడ ఉంటుంది, ప్రతి గ్రామానికి రక్షణ గోడ ఉంటుంది అనమాట అండి. ఆ గోడ దగ్గర నుంచి అక్కడ కూర్చుని ఉన్నారట. ఈమెమో తట్టబుట్ట పట్టుకుని పుల్లలు ఏరుకోవడానికి వచ్చిందటండి ఆవిడ. అండ్ ఆవిడ స్థితిమంతురాలా కాదా చెప్పండి ఒకసారి? స్థితిమంతురాలు కాదు. ఏ పూటకు ఆ పూట తినేటటువంటి బిడ్డ. కనుక ఆమె ఏం చేసిందంటే రొట్టెలు చేసుకోవడానికి తను పుల్లలు లేవు కాబట్టి బయటకు వచ్చిందంట గ్రామంలోంచి. పుల్లలు ఏరుకోవడానికి వచ్చి ఆమెని ఏరుకుంటాం చూశాడు. అమ్మ ఒక్కసారి అన్నాడు. పాపం ఆవిడ ఏం చేసిందంటే తట్టక్కడ పడేసి, అయ్యా చెప్పండి అయ్యా అంది. అమ్మ నాకు దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తావా అన్నారు. అలాగేనయ్యా అని తట్టక్కడ పడేసి ఆమె పని చూసుకోకుండా ఈ యొక్క ప్రవక్త యొక్క మాట, ప్రవక్త అనుకుందో లేదో తెలియదు కానీ ప్రవక్త మాట నమ్మి నువ్వు మంచినీళ్ళు తీసుకురానికి 2 అడుగులు వేసింది. 2 అడుగులు వేయగానే మళ్ళీ కేకేశాడు, అమ్మ ఆ నీళ్ళతో పాటే ఒక అప్పం కూడా పట్టురా అమ్మ అన్నాడట. అప్పుడు చెప్పిందట తన యొక్క పరిస్థితి ఏమని, అయ్యా బుడ్డిలో కొంచెం నూనె, తొట్టులో కొంచెం పిండి. ముందు వెనకే చెప్తున్నాను, ముందేం చెప్పింది? తొట్టులో పిండి, బుడ్లో నూనె కొంచెం ఉన్నాయి. ఇది ఆ పిండిని నా కొడుకు నేను అప్పాలు చేసుకుని తినేసి ఇంకా ఎప్పటికీ దేవుడు కనికరిస్తాడు? ఎందుకంటే 3.5 సంవత్సరాల నుంచి వర్షం లేదు ఆ దేశంలో. దేవుడు శపించాడు, వర్షం లేదు, నీరు లేదు, పంటలు లేవు. అంచేత ఏమన్నారంటే, మరి ఇన్ని సంవత్సరాలు మళ్ళీ బ్రతకాలంటే నువ్వు మళ్ళీ నీ వాన కురవాలి, భూమి పండాలి, అప్పుడు తినాలి. అప్పటి వరకు నా దగ్గర ఏమీ లేవయ్యా, అవి నా కొడుకు నేను కూడా తీసుకుని ఎంతవరకు బ్రతుకుతామో బ్రతుకుతామని చెప్పిందంటండి. అప్పుడు ప్రవక్త గారు ఏమన్నారండి, నువ్వు చెప్పిందంతా కరెక్టేనమ్మా, పర్వాలేదు, అలాగే తిందురు కానీ కాకపోతే మొట్టమొదటి అప్పం మాత్రం నాకు పట్టురా. చూసారండి, అప్పుడు ఎంత కష్టం వస్తుందండి మన యొక్క మనసుకండి. ఎంత చెప్పినా ఏంటలేదేంటి ముసలోడు, ఏటి ఇంకా ఇంకా అంటున్నాడు, ముందన్నదేంటి ఒకసారి ఆలోచన చేయండి. అసలే లేవనుకుంటుంటే ఇప్పుడు ఏమన్నారంటండి, అందుకని ఓకే చదువుదురు కానీ చాలా మంచిదండి అది. అప్పుడేమన్నారంటే దేవుడు, అమ్మ నీకు లేవన్న సంగతి నాకు తెలుసు, ఇంట్లో చేసిన అప్పాలు లేవన్న సంగతి నాకు తెలుసు, కానీ ముందు నాకు తే అంటే కోపగించుకోకుండా వెళ్ళి, ఇంకా మరి పుల్లలతో వెళ్ళిందన్న సంగతి కూడా మనకు అక్కడ తెలీదు. తట్టక్కడ పడేసింది, వెళ్ళింది, ఎలా వెలిగించిందో తెలీదు. వెలిగించింది, ముందు చేసిన అప్పం పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేసింది. ఆ ప్రవక్త చెప్పారండి, ఇలా గనక నాకు చేస్తే గనక నీ ఇంట్లో పిండి తరగదు, నూనె తరగదు అని దేవుడు చెప్పేశాడు ముందే ప్రవక్త ద్వారా. కానీ చెప్పేసి వెంటనే తీసుకొచ్చింది, పెట్టింది. 3.5 సంవత్సరాలు కూడా ఆ యొక్క ఇంట్లో ఆ తొట్టులో పిండి అయిపోలేదు, బుడ్లో నూనె అయిపోలేదు. అదేంటో తెలుసా మీకు? తొట్టి నిండా పిండి ఒకసారి వచ్చేసింది అనుకుంటున్నారా మీరు? బుడ్డి నిండా నీరు ఒకసారి వచ్చేసింది అనుకుంటున్నారా మీరు? లేదండి. ఈవేళ ఎన్ని అప్పాలు చేయాలనుకున్నా అంత పిండి ఉంటుంది.
అంత నూనె ఉంటుంది. ఆశ్చర్యం అనమాట అండి. ఒక ఆయన చెప్పేవారు నాకు అప్పుడు బాధ వేసి, ఆయనకు ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. ఆయన ఏం చెప్పేవారు తెలుసా? ఆ పిల్లలు 7 8, ఆ పిల్లలకి ఏం చెప్పానని చెప్పేవాడు ఆయన ప్రసంగంలో చెప్పేవాడు ఏమనంటే, మా పిల్లలకి పుట్టినరోజు అయితే నాన్న మంచి బట్టలు, నాన్న మంచి పార్టీ అని అడిగేవారట. ఒరే మరి నేను ఇవ్వడం కాదు, మీరు ప్రార్థన చేసుకోండి అని చెప్పేవారటండి. నేను అనుకునేదాన్ని అప్పుడు ఆ మాటలు చెప్తుంటే, ఈయన బోల్డ్ ఆస్తుంది, జీతం ఉంది, ఇన్నుండి కూడా పిల్లల్ని ప్రార్థన చేసుకోమని చెప్తున్నాడేటి, కొనేసి స్తోమత ఉంది కదా, కొనేసి ఇచ్చే వాళ్ళు కోరినట్టుగా చేసి ఇచ్చేయచ్చు కదా అని అనుకునేదాన్ని నేను. కానీ ఆ తర్వాత తెలిసింది నాకు, నిజమే, దాని మీద ఆధారపడతారు వాళ్ళు. అందుకు వాళ్ళకి ఏమి నేర్పించాడంటే, ఆ తండ్రి నువ్వు ప్రార్థన చేసుకో, పార్టీ మంచిగా జరగాలి కదా, మంచి బట్టలు కావాలి కదా, మంచి పుస్తకాలు కావాలి కదా, నువ్వు దేవుణ్ణి అడుగు అనేవారు. ఆ దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేసుకునేవారటండి. అప్పుడు ఈయన ఇచ్చేవాడు, ఈయన డబ్బులతోటే ఇచ్చేవాడు. కానీ వాళ్ళకి ఏమి నేర్పాడు? దేవుణ్ణి అడగడం ఒక విద్య నేర్పించాడు. అందుకే వాడెవడో చెప్పిన మాటను బట్టి నలుగురిని కూడా నువ్వు తీసుకెళ్ళు, వాళ్ళని కూడా వలయడం నేర్పించు, వేటాడడం నేర్పించు, అప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళ పుట్టిన పిల్లలు కూడా వాడు కొంత నేర్పుతూ ఉంటాడని. కనుక ప్రతి వారికి కూడా మనం ఏం చేయాలంటే నేర్పవలసి ఉంది. ఇంకా 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చినా కూడా అమ్మే వండి పెడుతుంది, నాన్నే తెచ్చి పెడతాడు అనే వాళ్ళు ఎంతమందినో చూస్తున్నామండి. మా వాడికి ఉద్యోగం వచ్చేలా చూడండి, ఇంటి దగ్గరే ఉంటున్నాడండి, చదువుకున్నాడండి, బోర్డు చదివేశాడండి, ఇంటి దగ్గరే ఉంటున్నాడండి, ఆడికే మేమే పెట్టవలసి వస్తుందండి అని అన్న వాళ్ళు ఎంతమందినో ఈ 50 సంవత్సరాల సర్వీస్లో కూడా నేను చూస్తాను. ఎన్నో అంశాలు, ఎన్నో అంశాలు. కనుక ఇలాంటి విధానం ఏం చేయాలంటే, అందుకే కొన్ని కొన్ని దేశాల్లో పిల్లలకి 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళ బ్రతకాల బ్రతకమని వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేసేసి తోలేస్తారట. మరి ఏ దేశంలో నాకు తెలియదు, ఎవరో చెప్పారు. అందుకని వాళ్ళకి బాధ్యత నేర్పుతారనమాట అండి. వాళ్ళకి ఏమి నేర్పుతారు? బాధ్యత, బ్రతుకు తెరువు నేర్పుతారు. వాళ్ళ బ్రతుకు వాళ్ళ బ్రతకడానికి నేర్పు. ఇంకా వాళ్ళు ఇంక ఇంట్లో సోమరిపోతుల్లాగా తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండడానికి వీలు లేదు. ఏదో ఒక రూపాయి సంపాదించుకోవాలి. ఆ రూపాయి సంపాదించుకున్నప్పుడు ఆ రూపాయి విలువ వాడికి తెలుస్తుంది అన్నమాట అని చెప్తూ ఉన్నారనేటువంటి మాట మనం ఆలకించవలసినటువంటి వారమై ఉన్నాము. ఎందుకు దీనికి ఏమంటున్నారంటే అద్భుతాలు, నూనె వలన ఉపకారాలు ఏంటో చూసాము, అద్భుతాలు ఏంటో చూసాము, చాలా ఉంటాయి. అయితే మరి నూనెతో ప్రతిష్ట జరగాలంటండి. ఏం జరగాలండి? నూనెతో ప్రతిష్ట జరగవలసి ఉన్నది. ఇప్పుడు ప్రతిష్ట చేస్తున్నారు పాస్టర్ గారు మనల్ని. అంటే ఎవరు వస్తున్నారన్నమాట? దేవుడే, దేవుడే వస్తున్నాడని మనము అంగీకరించవలసినటువంటి వారమైన. దేవుని స్థానంలో దేవుడు పాస్టర్ గారిని, సేవకుణ్ణి, పరిచారకుణ్ణి నిలవబెట్టుకున్నాడు దేవుడు. దేవుడు అందరికి కూడా డైరెక్ట్గా వచ్చేసి చేయడు, కానీ వ్యక్తులు అంటారు, మధ్యవర్తులు ఉంటారు, వ్యక్తులు ఉంటారు, వారి ద్వారా కార్యం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఆదికాండం 28:18 గబగబా చదివి. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసాను. ప్రయాణమై వెళ్తున్నాడండి. ఆయన దగ్గర నూనె ఎలాగుందండి?
తల్లి కట్టిందండి. నూనె, రొట్లు, అప్పడాలు, ఎత్తిన బండారాలు అవన్నీ కూడా తల్లి ప్రయాణమై వెళ్తున్నారు. అరణ్య ప్రయాణం అని తెలుసు, ఆమెకు కూడా తెలుసు. కనుక అవన్నీ కూడా సిద్ధం చేసి అతనికి ఇచ్చి పంపి ప్రయాణం చేసి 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 ఒక చోట చీకటి పడిపోయింది. ఇంకా వెళ్ళలేదు, స్వస్థలానికి వెళ్ళలేదు, వెళ్ళాలనుకున్న స్థలానికి వెళ్ళలేదు. అప్పుడు ఏం జరిగిందంటే ఆ రాత్రి ఒక రాయి తలగడగా చేసుకుని పడుకున్నాడంటే అండి. పడుకున్నాడు. అతనికి నిద్ర పడుతుందండి అసలు? ఎందుకని? అరణ్యం అది, క్రూర మృగాలు ఉన్నాయి, విషసర్పాలు ఉన్నాయి, తేళ్ళు జరులు ఎన్నో ఉన్నాయి. అలాంటి సందర్భంలో కూడా ఎలా పడుకున్నాడంటే గుండె మీద చెయ్యి వేసుకుని పడుకున్నాడంటే అండి. తలగడేంటి? మెత్తడి దూదు డండ్ల పరుపులు తలగడలు కాదండి అవి. ఒక రాయి. ఆ రాయి యేసుక్రీస్తు ప్రభు. ఆయన మీద ఆనుకున్నాడు గనక రాయి తలగడగా చేసుకుని నిశ్శబ్దంగా పడుకున్నాడంటే అండి, నిశ్చింతగా పడుకున్నాడంటే అండి. నిశ్చింతగా ఎప్పుడైతే పడుకున్నాడో పడుకున్న వాని చుట్టూ కూడా కాపలా కాయడానికి దేవుడు ఒక ఆర్డర్ వేసేసాడు దేవదూతలకి. మీరు సైన్యంగా వెళ్ళండి, నా కుమారుడు అక్కడ ఒంటరిగా ఉన్నాడు, అతని చుట్టూ కూడా ఏ క్రూర మృగం రావడానికి వీల్లేదు, విషసర్పం రావడానికి వీల్లేదు, మీరు కాపలా కాయండి అని చెప్పి దేవుని యొక్క దూతలకు దేవుడు ఏం చేశాడు? సెలవిచ్చాడు అనమాట. సెలవిచ్చి అక్కడికి పంపించాడు. ఆ రాత్రికాల సమయంలో ఒక సమూహము, దాన్ని మహనయీము అన్నారండి. మహనయీము అంటే ఏంటో తెలుసా? రెండు సేనలు. ఈ రోజున నీకు నాకు కూడా ఆ విధమైన సేనలు ఉంటాయండి. ఉదయం లేవగానే కొంతమంది దూతలు మన దగ్గరకు వచ్చేస్తారు కాపలా కాయడానికి. రాత్రి అవడానికి మన పడక చుట్టూ కాపలా కాయడానికి కొంతమంది దూతలను దేవుడు పంపిస్తూ ఉంటాడు. యాకోబు చుట్టూ కూడా పగటి కాలంలో ఒక సైన్యము, రాత్రి కాల సమయంలో ఒక సైన్యము. అందుకే ఇది ఎలా తెలిసింది అంటే గనక అతడికి మెళుకు వచ్చేసరికి కల జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మెళుకు వచ్చేసరికి కలలో ఏం జరిగింది? భూమి నుంచి పరలోకానికి ఒక నిచ్చెన వేయబడి ఉన్నది. ఆ నిచ్చెన మీద కళ్ళు తెరిచేసరికి కొంతమంది సైన్యమేమో పైకి ఎక్కుతూ ఉన్నారు, కొంతమంది సైన్యమేమో కిందకి దిగుతూ ఉన్నారు. రెండు షిఫ్ట్లుగా వచ్చారు. ఈ రెండు సైన్యాలు కూడా మహనయీము సైన్యము అన్నారు. ఈ రెండు సేనల ప్రభావంతో ఆయన ప్రయాణం చేసి పద్దనరాముకు వెళ్ళినట్లుగా మనకు బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ జరిగిన కథ ఏంటో మనకు తెలియదు. అయితే లేచిన తర్వాత అతను ఏం చేశాడని రాయబడి ఉందండి అక్కడ మనకు బైబిల్లోను, ఆదికాండం 28వ అధ్యాయంలోను తలగడగా చేసుకున్నటువంటి ఆ రాయిని నిలబెట్టి తన ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి తైలాన్ని తీసి అక్కడ పోసి ప్రతిష్ఠ చేశాడు. నేను చేతికర్రతోటి వెళుతున్నాను, నేను దేవుడు నాకు ఇచ్చే తర్వాత మొక్కుకున్నాడు అనమాట. దేవుడు నాకు ఏమైతే ఇస్తాడు అన్నింటిలో కూడా 10వ భాగము నేను దేవునికి చెల్లించుకుంటాను. ఉందా అండి? అతనికి ఏదైనా పొలం ఉందా? అక్కడ ఏమైనా ఇల్లు ఉందా? అక్కడ ఏమైనా ఉన్నారా? ఏం చూశాడు గనక ఏమీ ఎరగకుండానే అతను ఏమి చేతి కర్రతోటే నేను యోర్దాన్ని దాడుతున్నాను. నేను మరలా తిరిగి వచ్చేటప్పుడు దేవుడు నాకు ఏమి ఇస్తే దాని అంతట్లోనూ కూడా నేను 10వ వంతు తీసిన దేవునికి ఇస్తానని ఆ రాయిని నిలబెట్టి ఆ తైలం పోసి ప్రతిష్ఠ చేసి ఈ వాక్య వాగ్దానం చేసే ఇది బేతేలు, ఇది దేవుని మందిరము, ఇది దేవుని గుమ్మమే తప్ప మరొకటి కాదని ఆ యొక్క యాకోబు గారు చెప్పినటువంటి మాట. అక్కడ కూడా ఏముందనమాట అండి? నూనె, తైలము. తైలము మన జీవితంలో నిత్యము అవసరమై ఉన్నది అని మనం అవసరం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఎన్ని తెగుళ్ళు వచ్చినా ఇంతవరకు నేను ఇలాగ ఉన్నాను అంటే గనక దేంటో తెలుసా? ఉదయం దేవుని కృపే. ఆ దేవుని కృప కూరడ నేను చేసే పని బ్రష్ చేసిన వెంటనే తైలం చేతిలోకి తీసుకుంటాను, సిలుగుర్తులు వేసుకుంటాను, నోట్లోకి రాసుకుంటాను, మరి చేతులకు రాసుకుంటాను, గుండెల మీద రాసుకుంటాను, ఎక్కడ అవసరమో రాసుకుంటాను. ఆ రాసుకున్న తర్వాతే నేను జీవజలాలు తాగుతాను. జీవజలాలు తాగిన తర్వాత అది రెండూ కూడా వెంట వెంటనే జరుగుతాయి అన్నమాట. అప్పుడే నాకు ఏమన్నా తినాలన్నా తాగాలన్నా అనమాట. ఎంత లేట్ అయినప్పుడు కూడా అదే నన్ను కాపాడుతూ ఉందని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఏది జీవజలాలు కాపాడుతూ ఉన్నాయి, రెండోది ఏం కాపాడుతుంది? తైలము కాపాడుతూ ఉంది. నూనె యొక్క ఆవశ్యకత ఆ విధంగా ఉంది మరి అని మనము అర్థం చేసుకునవలసినటువంటి వారమై ఉన్నాము. అయితే ఇంకా ఇంకా చూసుకోవాలనుకుంటే కనుక మనకి ఇంకా నూనెతో ప్రతిష్ట అన్నారు కదండి, ఈ రాయికి ప్రతిష్ట చేశారు. అదే అది కానీ 31:13లో ఏమని రాస్తుందో తెలుసా? నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితువో. ఏమండి దేవుడికి ఎంత జ్ఞాపకం అండి, యాకోబు గారికి జ్ఞాపకం ఉందో లేదో తెలియదు కానీ ఎక్కడ నూనె పోసి నువ్వు ప్రార్థన చేసావో, కాదు ప్రతిష్ట చేసావో, అక్కడ నీవు ఏం చేయాలో తెలుసా? అక్కడ కనిపించినటువంటి, అక్కడ మొక్కుబడి చేసినటువంటి ఆ మొక్కుబడి దేవుణ్ణి నేనే, ఆ బేతేలు దేవుడను నేనే అన్నారంటండి. జ్ఞాపకం చేసి ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు అనుకుంటున్నారు మీరు? ఇంచుమించు 20 సంవత్సరాలు ఉన్నారండి. 7 సంవత్సరాలేమో ఒక భార్య కోసం, 7 సంవత్సరాలు ఏమో ఒక భార్య కోసం, 14 సంవత్సరాలు. మళ్ళీ మిగిలిన టైం ఏమో ఇంకేంటండి 6 సంవత్సరాలు, 20 సంవత్సరాలు సుమారు అక్కడ మరి ఆయన దాసరకం చేశారు, పాలేరుతనం చేశారు. అన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళిపో, మీ అన్నయ్యకి నీ మీద కోపం పోయింది అన్నీ చెప్పుకుంటే మళ్ళీ చిక్కుడుకాయ కూర ఇవన్నీ చెప్పుకుంటే టైం మనకు చాలదు. అందుకని చెప్పి అక్కడ జరిగిన సంగతి అంతా మనకు తెలుసు. ఇప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు, ఎక్కడైతే రాయి మీద నూనె పోసావో అక్కడ బేతేలు దేవుడు అని చెప్పావు కదా నువ్వు, అక్కడ నువ్వు మళ్ళీ అక్కడ చర్చి కట్టవలసి ఉంది నీకు, అక్కడ నువ్వు చర్చి కట్టవలసి ఉంది కనుక అక్కడికి నడువు. ఆ బేతేలు దేవుడును నేనే, నీ తండ్రి దేవుడును నేనే, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడును నేనే అని చెప్పినటువంటి ఆ మాట మరలా అక్కడ పెడుతూ ఉన్నారు. మన దేవుడు జ్ఞాపకం చేసి ఇప్పుడు నీవు లేచి ఈ దేశం నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళుమని దేవుడు యాకోబుతో చెప్పినటువంటి మాట. కనుక ఆయన ఏం చేశాడు? 35:14లో ఆయన తనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము అనగా రాతి స్తంభం కట్టించి దాని మీద పానార్పణము చేసి నూనె కూడా దాని మీద పోసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు దేవుడు చెప్పాడు, ఈ తైలము ఎప్పుడు కూడా నా బ్యాగ్లో ఉండాలని చెప్పారండి దేవుడు నాకు. ఎందుకో తెలుసా? ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ మరి ఉత్తి సిలువు గుర్తులు వేయకు, నువ్వు నూనెతో సిలువు గుర్తులు వేయమని కూడా చెప్పారండి. కనుక నూనెకి అంత ప్రతిష్ఠిత ఉంది అని. ఇప్పుడు అభిషేక తైలము అచ్చమైన గోపరసం 500 తులాలు, సుగంధము గల లవంగి పట్ట సగము అనగా 250 తులాలు, నిమ్మగడ్డి నూనె 250 తులాలు, లవంగి పట్ట 500 తులాలు, ఒలీవు నూనె సంభారము 3 పళ్ళు. పడి అంటే ఏంటో తెలుసా మీకు? ఒక తవ్వ అంటండి. 3 పళ్ళు అన్నారండి ఇక్కడ. అంటే 3 పడి అంటే తవ్వ, 3 తవ్వల మరి ఒలీవు నూనె సంభారం, వాటిని ప్రతిష్టాభిషేక తైలముగా తయారు చేయాలన్నారు. ఇవన్నీ కలిపి ఈవేళ మనకి ఏమొస్తుందంటే తైలాభిషేకము జరుగుతూ ఉంది. ఈ తైలాన్ని ప్రత్యేకంగా పెట్టుకోవాలి చోట మనము దానికే వాడుకోవాలి. ఎక్కడ బాధ వస్తుంది దానికే వాడుకోవాలి, నిత్యము వాడుకోవాలి తప్ప తలకి మనము తలంటుకున్నాను తలకు రాసుకుంటానంటే కుదరదు. తైలము యొక్క ప్రత్యేకత ప్రత్యేకంగా ఒక కిటికీలను ఒక బీరువాలోనూ మనం దాన్ని పెట్టుకోవాలి. పిల్లలకి అందేలాగా ఉండకూడదు, పిల్లలు పాడు చేసేస్తారు. దాన్ని మనం ప్రతిష్టతగా దాన్ని తీసుకోవలసినటువంటి వారమైన అలాంటి నూనె లాంటి నూనె కూడా వేరొకడు ఎవడో కూడా చేయడానికి వీలు లేదంటండి. వాడు కూడా చావలసి ఉన్నదని చెప్పారు. కనుక అవన్నీ నేను వచనాలు చూపించను. కానీ దేవుని యొక్క కృపను బట్టి ఈ యొక్క ప్రతిష్టాభిషేక తైలం తీసుకున్న నువ్వు నేను కూడా ఒక గొంగళ పురుగు యొక్క జీవితము సీతాకోక చిలుక జీవితముగా మారవలసి ఉన్నది. అంతే తప్ప ఎన్ని తైలాభిషేకాలు చేయించుకుంటున్నాము, ఎన్నిసార్లు వస్తున్నాము, ఎన్నిసార్లు వెళ్తున్నాము, మన బ్రతుకు మనలాగే ఉంటే కుదరదండి. మన బ్రతుకు మనలాగే ఉంటే మారకపోతే గనక. అందుకే ఈ కఠిన హృదయమును దీన్ని ఏమన్నా తెలుసా? యెహెజ్కేలు గ్రంథంలో రాతి గుండె అంటే ఏమన్నారమ్మా? రాతి గుండె తీసేసుకోవాలి ముందు మనము. ఇది మైనంలా కరిగిపోవాలి. మాంసపు గుండె ఉంటే గనక మనం ఎవరమో తెలుస్తుందట మనకి. మాంసపు గుండె కావలసి ఉన్నది కనుక అట్టి కరుణ కటాక్షమైనటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనము ఆయన ఏం చెప్పారు అది చేసేటటువంటి స్థితి దేవుడు మనకివ్వాలని ఈ తైలాభిషేక పండగ ద్వారా అనేకమైనటువంటి లక్షణాలు మనం దేవుని లక్షణాలు కలిగించుకొని, ఒకవేళ ఉండకుండా ఉంటే కనుక ఇంక ఉండొద్దు, ఇంకా అవన్నీ కూడా ఏమవ్వాలి? మందస్సం తయారు చేశాడు దేవుడు. ఎలాంటి దాన్ని తయారు చేశాడు? కారణం ముళ్ళున్నాయి, బంక ఉంది, బెరడుంది, దాని చుట్టూ చీమలు, దాని దగ్గరికి వెళ్ళి కాసేపు పడుకుందామని అనుకోలేము మనము. అలాంటి తుమ్మకరణ దేవుడు కోరుకున్నాడు. నీవు అలాంటి తుమ్మకరవు, నేను అలాంటి తుమ్మకరణ. మనల్ని దేవుడు కోరుకుని ఏం చేశాడో తెలుసా?
దానిని మోషే కాలంలో ప్రత్యక్ష గుడారానికి ఒక మందసం ఏర్పాటు చేయాలంటే గనక దాన్ని చెక్కారంటే అండి. అదంతా తీసేశారు. అదంతా చెక్కిన తర్వాత, చిత్రి పట్టిన తర్వాత అదే చెక్కో కూడా తెలియట్లేదు, అది తుమ్మ చెక్కో తెలియట్లేదు, లెబనోన్ చెక్కో తెలియట్లేదు, మరి కలపలు మనకు విలువైన కలపలు ఉన్నాయి కదా, టేకు చెక్కో తెలియట్లేదు. కనుక చెక్కబడింది. ఈ చెక్కబడినటువంటి ఈ చెక్కలకి 6 పక్కలు ఉన్నాయండి. ఈ 6 పక్కలు కూడా చెక్కబడ్డాయి. 6 ఏంటో తెలుసా? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యము. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు. ఈ 6 లక్షణాలు కూడా చెక్కేసాడంటే మనల్ని. ఇంకా అవి రావడానికి వీల్లేదు. ఎప్పుడు వస్తాయి? అది చిగురిస్తుందా? ఇంకా చెప్పండి, దాన్ని చిగురు వస్తుందా? ఇంకా ఏం చేశారు? మేలిం బంగారు రేకుతో ఆ పలకలను పొదిగారటండి, ఆ రేకుతో కప్పేశారటండి. మనం ఇప్పుడు మేలిమి బంగారం గల మందసము మనము. ఇంకా ఏ చెడు మన దగ్గరికి రావడానికి వీల్లేదు. కట్టి వేసుకోవాలి, వస్తుంది నరులం కాబట్టి. కంటి చూపు, మాట మధురంగా ఉంటుంది. ఆ మధురమైన మాటలు మనం విడిచిపెట్టలేము. కంటికి చూస్తుంటే కనుక ఆ వస్తువు, ఆ వ్యక్తి, ఆ ప్రదేశము మనకి ఎంతో ఆనందంగా కనపడుతుంది. చీ అనుకోవాలి. యోసేపుని జ్ఞాపకం చేసుకుందాం. ఇవన్నీ కూడా చెక్కబడిన తర్వాతే ప్రత్యక్ష గుడారములో మందసముగా తయారయ్యింది. కనుక తయారైనటువంటి మందసము దేవుని యొక్క ఉపకరణాలు పెట్టడానికి ఏమన్నాయో చెప్పండి ఒకసారి. 10 ఆజ్ఞలు రాసినటువంటి 2 రాతి పలకలు, 2 రాతి పలకలు ఐదో చోట రాశారు. మరి అవి తర్వాత ఏముంది? అహరోను చిగురించిన కర్ర. రోజు పాడిన పాటే మనం 40 రోజులు సంవత్సరాల తర్వాత చెప్పుకున్నాం. తర్వాత మన్నా ఉంచబడినటువంటి బంగారు పాత్ర. 3 ఇవి మనలో ఉండాలి. 10 ఆజ్ఞల ప్రకారం నేను నడుస్తున్నానా లేదా అని మనం ఆలోచన చేసుకోవాలి. అహరోను చిగురించిన కర్ర, చిగురించిన కర్ర అంటే కర్ర అంటే కర్రే, కానీ చిగురు వస్తుందా? రాదు. మన జీవితం కర్రలాంటి జీవితం, కానీ చిగురు రావాలంటే ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన ప్రతిఫలమే చిగురు. మన్నా అంటే పరలోకపు మర్మములు మనకు తెలియబడాలి. మన్నా ఉంచబడినటువంటి బంగారు పాత్ర అంటే మన్నా దేవదూతలు తినేటువంటి ఆహారము ఇశ్రాయేలు కొరకు దేవుడు కురిపించాడు. దేవుడు ఆ మన్నాను మరలా మీరు తినరు కాబట్టి పాలతీన ప్రపంచ దేశానికి వెళ్ళిన తర్వాత మీరు మళ్ళీ పంట వేసుకుంటారు, పంట తింటారు, అప్పటి వరకు కూడా నేను మన్నాను పంపిస్తున్నాను అని దేవుడు చెప్పాడండి. ఆ మన్నాను మరి సాదృశ్యంగా సూచనగా రాతి పలకలు 2, అహరోను చిగురించిన కర్ర, ఇంకోటి మన్నా బంగారు పాత్ర, మన్నా ఉంచిన బంగారు పాత్ర. ఇవి మన జీవితంలో ఉండాలి. అప్పుడే అసలైనటువంటి దేవుని యొక్క బిడ్డలముగా మనం ఉంటామని దేవుడు ఈ రోజున మనకి తెలియజేస్తున్నారు. ఎప్పుడు ప్రతిష్టాభిషేక తైలముతో నిన్ను నన్ను మనందరిని కూడా దేవుడు ప్రతిష్ఠిస్తున్నారు. అట్టి ప్రతిష్టత భాగ్యం ఎప్పుడు ప్రతిష్ఠించారో అప్పుడు పరిశుద్ధమవుతుందని కీర్తన మరి 40 నిర్గమకాండ 40 అధ్యాయంలో మనం చదువుకున్నాం, మనం చెప్పుకున్నాం కూడానండి.
ప్రతిష్ఠింపబడింది అంటే గనక అది ఏమైపోతుంది? పరిశుద్ధమవుతుంది. ఇంకా ఆ పరిశుద్ధత అందులోనికి తేవడానికి వీలు లేదని అట్టి జీవితము దేవుడు మనకు అనుగ్రహించి రెండవ రాకడకు ఆయత్తపరచును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. అభిషేక తైలము, ప్రతిష్టాభిషేక తైలము, తైలాభిషేక పండగ ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పండగలో కేవలం మీరే వచ్చి ఆ కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు. నీ యొక్క కుమారుని మరుగుపరచి అతని హస్తంపై నీ హస్తం వేసి అది నూనె కాదు రక్తంగా మార్చి మా జీవితాలన్నీ కూడా ప్రక్షాళన చేసి నీ కొరకు పరిశుద్ధమైనటువంటి పాత్రలముగా ఉపయోగించబడుటకు సహాయం చేయమని అతి శీఘ్ర కాలములో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.